யாருக்காவது தெலுங்கு தெரியுமா ஆ நான் தெலுசா தெலுங்கு உன் டிரான்ஸ்லேஷனை நான் நம்பணுமா ஐயா ஒரு அபிஷ்ட கஸ்டடியில் இருக்கிறதுக்காக ஆந்திரா போலீஸ் டிபார்ட்மெண்ட்லேருந்து ரெண்டாவது கோர்ட்டுக்கு ஒரு டீம் வந்திருக்கு Your Honor, he is an upscanning accused. There is a NBW against him. ஒன் கூட போன என் அப்படி முடியாது நாங்க ரிமாண்டுக்கு அனுப்பி வைக்கிறோம் நீங்க வேணா அங்க போய் கஸ்டடியில் எடுத்துக்கோங்க மூணு வருஷத்துக்கு முன்னாடி பட்டாபிராம் புட்டப் கேஸ்ல உங்களை சஸ்பெண்ட் பண்ணாங்களா ஆனா அது வேற இந்த கேஸ் வேற ஐயா புட்டப் கேஸ்ல சஸ்பெண்ட் ஆனீங்களா இல்லையா சார் ஓகே வாரம் சாந்த கச்சுல் தான் இக்கட் ஒன்றும் சார் அனுப்பு ஹலோ కానీ కోర్టు బిల్డింగ్ బయటకు తీసుకొచ్చే వరకే అతని బాధ్యత ఆ తర్వాత అన్ని నువ్వే చూసుకోవాలి ఐ జస్ట్ వాంట్ నో వాట్ ఈస్ బాయ్స్ ఆర్ సీయింగ్ క్యాన్స్లేట్ తమిర్ ఐ కెన్ ట్రాన్స్లేట్ ఇంగ్లీష్ ఏంటి ప్రాబ్లమ్ అయ్యా నేను కిరణ్ గుడ్లో పనిచేస్తున్నాను మీరు సిగరెట్ కొండానికి వచ్చారు కదా నేను కూడా మిమ్మల్ని అనుమానించాను అయ్యా మమ్మల్ని తీసుకొచ్చి కోడుతున్నారయ్యా మేము ఈ ఊరుకు పని చేసుకోవడానికి వచ్చామయ్యా తెలుగు అవడం వల్ల చేయి తప్పు సరే సరే ఏం కాదులే భయపడకండి ప్లీజ్ కోఆపరేట్ ఉండండి నేను మాట్లాడతాను యువర్ ఆనర్ దే వర్ నాట్ గివెన్ ఏ ఛాన్స్ టు టెల్ వాట్ దే వాంటెడ్ టు యువర్ ఆనర్ దే వర్ ఫోర్స్ నాట్ టు టెల్ ఎనీథింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ బట్ ఐక్సెప్ట్ ద క్రై దిస్ ఇస్ వాట్ ఆల్ ఐస్ టు సే నో యువర్ ఆనర్ పర్సనలీ ఐ నో వన్ ఆఫ్ దిస్ బాయ్స్ ఐ హావ్ సీన్ ఇమ్ వర్కింగ్ ఇన్ యూర్ ప్రొవిజనల్ స్టోర్ ఐ కెన్ ఆర్చ్ ఫర్ ఇట్ కెన్ గో இதுக்கு சொல்ற ஐயா இவங்க தெலுங்கு அவரும் தெலுங்கு அதுக்கு தெலுங்காரங்களும் தெலுங்காரும் ஒன்னாயிட்டாங்க இவங்களை காப்பாற்றதுக்கு அவர் போய் சொல்றாரு கொஞ்சம் யோசிப்பா சொல்றியா இங்க வந்து சார் வந்து நெல்லு அந்த பக்கம் திரும்ப இன்னைக்கு கோர்ட்டு முடிகிற வரைக்கும் இங்கேயும் இல்லை பாருங்க உங்களை யாரும் ரிமாண்ட் பண்ணல வீட்டுக்கு போங்க போலீஸில் யாராவது உங்களுக்கு புரியிற மாதிரி சொல்லுங்க அடுத்த கேட்டு ஐயாடு அந்த பக்கத்தில் இருக்கும் அதான் ரிமாண்ட் பண்ணிட்டாங்களே இங்கே நிற்கிறீங்க கிளம்புங்க சரி பாண்டியோ ஈ டப்பு தீஸ்கினி வேண்டனே ஊரில் பண்ணுற மீதி இங்கா இக்கட உண்டனும் மஞ்சது காதோ ఇదిగో తీసుకో కానీ అతని లాయర్స్ మా చుట్టూ ఉన్నారు సార్ మమ్మల్ని ఫాలో అవుతున్నారు కానీ ఓకే సార్ తర్వాత ఆ పోలీసు ఇంట్లో పనిచేస్తుందిగా ఆ అమ్మాయి నీ కోసం వచ్చిందిరా ఏం చెప్పిందన్న ఏదో బయట ఊరు పనికి వెళ్తుందట ఆ విషయం నీతో చెప్పి వెళ్దామని వచ్చింది నీకెమ్మని ఫోన్ నెంబర్ ఇచ్చింది కొంచెం పెన్న సార్ చెప్పన్న తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది సరేనా తమ్ముడు ఒక హెల్ప్ చేయగలరా మీరు లేకుంటే వీళ్ళంతా మమ్మల్ని దొంగలు చేసుంటే వాళ్ళు సార్ మీరు ఏం చెప్పినా చేస్తాం సార్ రిమాండ్ సార్ సరే కూడా సార్ సాయింద్రబాద్ సార్ ఉండే కూర్చున్నా அவர் கோர்ட்ல இருக்கிற போலீஸ் தான் நீங்க போங்க உங்க சேஃப்டிக்கு தான் சார் உள்ள போங்க

ఏం గొడవ చేయలేదుగా చేయలేదు సార్ దిగండి సీట్లో కూర్చోదు ఆఫ్ లో ఉంది స్విచ్ ఆఫ్ అని తెలుగులో వస్తుందిరా అప్పుడు ఆ అమ్మాయి మనలోనే ఎక్కడ ఉంది రే అటుపక్క పక్క మెసేజ్ పంపించవచ్చుగా ఇంతకు ముందే అన్నా ఇక్కడే తినేసి వెళ్దామా నాకేం నేను వెళ్ళే దారిలో మా ఊర్లో తిరిగేస్తానుగా ఐ ఫీల్ ఇట్స్ మిస్టేక్ సార్ కోర్టులో సరెండర్ అయిన కేకేని మన మనసుతో కిడ్నాప్ చేయించాం ఎవరు చేశారు హోమ్ మినిస్టర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మనమే చేశామని ఎనిబడి కన్కేస్ సార్ మీడియా దీన్ని ఇష్యూ చేస్తే గవర్నమెంట్ తప్పుకుంటుంది మనల్ని చేస్తారు అపోజిషన్ లీడర్ ఫోన్ చేసి కేకే ఎలా ఉన్నాడని అడిగారు సార్ కేకేనే ఆయన ఆడిటర్ ఆయన పౌరులకు వస్తే మనకి ఏం కావాలన్నా చేస్తారు సార్ నాకే చాలాసార్లు పర్సనల్గా హెల్ప్ చేస్తారు సార్ డబ్బు నీడలా ఖర్చు పెడతారు నువ్వు అతనికి నమ్మిన బండు అని నాకు తెలుసు ట్రాన్సాక్షన్ అంతా సూపర్గా ఉంటుంది సార్ ఓకే అంటే మీరు ఇన్వాల్వ్ కాకుండా నేనే పూర్తి చేస్తాను రత్నం గవర్నమెంట్కి పంచడానికి జీతం తీసుకుంటున్నాను నిమగౌనం కృష్ణమూర్తిలో లోపలు రెడీ చేయమన్నారు కేకే తీసుకుని వస్తున్నారు బోట్లో సరెండర్ అయిన మనిషిని ఎలా ఎత్తు వస్తారో ఎవరో మన గుర్రాళ్ళు అవుతూ చేయదారు అన్న ఆ జంక్షన్ దగ్గర కాస్తాపన్న వెళ్ళేస్తా సరేరా ఇంటికి వెళ్ళి ఫోన్ అలాగేనా జాగ్రత్తగా వాళ్ళండి ఫోన్ చేస్తాను మర్చిపోకుండా ఫోన్ చేయరా అలాగే ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను ఎరా ఇంకో వచ్చేదారిలో వాడు ఊళ్ళో దిగిపోయాడు సార్ జాగ్రత్తగా పోండి రే ఆ కేకే సంగతి ఎవరితో మాట్లాడకండి వెళ్ళండి అలాగే సార్ బాగా నిద్రపోయావా ఫ్రెష్ గా వస్తున్నావు ఏసీ గారు మీకు నైట్ ఫోన్ చేశారట మీకు తీలేదట సార్ అంటున్నాను తప్పుగా అనుకోకండి మీరు ఆయనతో కాస్త అడ్జస్ట్ అయిపోతే డ్యూటీ మాత్రం చేయవు ముందా ఏసీకి పంపు కొట్టం అప్పుడే నీకు మంచి జరుగుతుంది సార్ ఏంట్రా బయలుదేరనరా ఇక మీద బయట వెళ్తే డబ్బులు మిగిలెట్టాలని పార్క్ లోనో బస్టాండ్ లోనో పడుకోకండి ఎక్కడైనా రూమ్ తీసుకోండి చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి చూడడానికి అచ్చం దొంగలాగే కనిపిస్తున్నారు ముఖాన ఘాట్లు పళ్ళు ఊడిపోయి అన్ని కేసుల్లోనూ మిమ్మల్ని పట్టుకెళ్తారు అలాగే సార్ నవీ తోటి కనబడుతుంది ఏసీ గారు ఐదు పూజ చేయాలంటున్నారు క్లీన్ చేయడానికి మనుషులు దొరకలేదు వీళ్ళతో చేయించుకుందామా రే స్టేషన్ని శుభ్రం చేసి వెళ్తారా కూర్చోండి సార్ మాట్లాడుకుందామా ఇంట్లో పెళ్ళాం పిల్లలంతా ఫెస్టివల్ టైంలో ఎందుకు లేటుగా వస్తున్నారని అడగరు అడుగుతారు అందుకని పని అనుకోగలవా ఈ ప్రాబ్లం రాకూడదనే నేను పెళ్ళే చేసుకోలేదు అందుకేగా ఒకే టైంలో ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారు త్రీ సమ్ ఫోర్ సమ్ ఏం చేస్తున్నారు గర్ల్ ఫ్రెండ్స్ గురించి తెలుసు నా పని ఏంటో తెలీదా ఏంటి మిస్టర్ కృష్ణమూర్తి మీరు మూర్తేనే పిలవచ్చు అన్నిట్లోనూ మీరే నాకంటే పెద్దవారు మీరే నన్ను కస్టడీలోకి తీసుకున్నారు మీరే పెద్దోళ్ళు అలాంటిదేం లేదు నేను సాదాసీద ఇన్స్పెక్టర్ని మీరంటే మీరు మాత్రమే కాదు ఈ సిస్టమ్ ఈ సిస్టం చాలా పెద్దది మనం ఒట్టి పాన్సే ఇప్పుడు మన మధ్య స్టార్ట్ అయింది ఇది ఎవరికోసం ప్రారంభించిన గేమో నాకు తెలుసు మీరు నన్ను అడ్డ పెట్టుకుని ఆయన పట్టుకోలేరు ట్రై చేయండి సార్ నిన్న మీరంతా హార్ష్గా మాట్లాడిన తర్వాత ఇక మీతో ఈ కేసు గురించి మాట్లాడడం కుదరదు అనుకున్నాను ఇప్పుడు మీరే కాల్ చేసి వాళ్ళని మాట్లాడడానికి రమ్మన్నందుకు చాలా థ్యాంక్స్ సార్ మాట్లాడడంలో తప్పేం లేదుగా ఆఫ్కోర్స్ ఆఫీస్లో ఇవన్నీ మాట్లాడుకోలేదు అందుకే వాళ్ళని ఇక్కడికి డామ్ ఆల్చడా దే పార్ట్ ఆఫ్ ది సిస్టమ్ సార్ రోహన్ నువ్వు బయలుదేరు లెట్ మీ ఇంట్రడ్యూస్ సార్ వాళ్ళకి నేను తెలుసుగా తెలుసు సార్ నేను మాట్లాడుకుంటాను నువ్వు దీని గురించి ఇంకెవరితోనూ మాట్లాడదు ఓకే సార్ హాయ్ రోహన్ హాయ్ సార్ దిస్ ఇస్ ఫ్రాంక్ హాయ్ ఫ్రాంక్ అన్నీ మాట్లాడారా అన్నీ మాట్లాడాను దేనికి ఎవరే కాకుండా వెళ్ళి మీ ట్యా వెళ్ళండి